ఈరోజు మధ్యాహ్నం అయితే కోడిగుడ్డు ములక్కాయ కూర, తర్వాత పప్పుచారు పెట్టావా? పప్పుచారు అయితే పెట్టిందండి. ఈరోజు డూప్లీ ఉన్నాడు, అలాగే పవన్ గాడు కూడా వచ్చాడు. పవన్ కళ్యాణ్ ఏం వేసుకున్నాడు?
పప్పుచారు గుడ్డు.
ఇప్పుడైతే అందరం భోజనం చేసేస్తున్నాం. గుడ్డు మసాలానా ఇది? మసాలా గుడ్డు curry. Happy birthday to you మా పల్లవ్.
Thank you so much.
ఏంటి మరి ప్రోగ్రామ్?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ప్రోగ్రామ్ ఏం లేదండి, ఈరోజు నా బర్త్డేనే, కానీ ఏం చేయట్లేదు. ఏం చేయట్లేదు అంటే ఈరోజు గుడివాడ వెళ్తున్నామండి. చర్చ్ వర్క్ అయితే జరుగుతుంది అక్కడ. మా ఆయన ఆల్రెడీ నా కోసం చిన్న కేక్ రాత్రి కట్ చేయించారు తీసుకొచ్చి, కానీ వీడియో ఏం తీయలేదులేండి, నాకు కూడా తెలియదు అది. మామూలుగా ఆయన తీసుకొచ్చి సైలెంట్గా దాచుకొని తెచ్చి కట్ చేయించారు. ఇంకా నేను కట్ చేస్తాను, అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మేము బయలుదేరి అయితే గుడివాడ అయితే వెళ్తున్నాము. అక్కడ డాను వాళ్ళ మమ్మీ ఉంది, ఆమెను ఎక్కించుకొని వెళ్ళాలి, మేము ముగ్గురు వెళ్తాము. ఇప్పుడైతే ఇంక బయలుదేరిపోతున్నాం. ఈ పిల్లలిద్దరు ఉంటారండి, వాళ్ళకైతే వర్క్స్ ఉన్నాయంట, వాళ్ళు రామన్నారు. అందుకని చెప్పి మేమిద్దరు మాత్రమే బయలుదేరాము. ఇప్పుడు సామాన్లు ఇంకా అక్కడ టైల్స్ వేయాలి, కట్టర్ ఒకటి, సామాన్లు ఒకటి తీసుకొని అయితే ఇప్పుడు బయలుదేరాం. పదండి, మనం డాను వాళ్ళ మమ్మీని కూడా ఎక్కించుకొని గుడివాడ అయితే బయలుదేరదాం. మిగిలిందంతా ఇంకా అక్కడ చూద్దాము. గుడివాడ వీడియోస్ మళ్ళీ వస్తాయండి. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు, వీడియో అంతా చాలా బాగుండిద్ది. మేము ఏం వర్క్ చేస్తున్నాం ఏంటి అన్నది మీకు చూపిస్తాను. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్స్ పెడుతున్నారు, దానికోసం నేను ఒక వీడియో చేస్తాను. అంటే చర్చి గురించి, చర్చికి ఇచ్చిన అమౌంట్ గురించి, దాని గురించి మాట్లాడుతున్నారు. నేను వాళ్ళకి తర్వాత క్లారిటీ ఇచ్చేస్తాను క్లియర్గా, ఎందుకంటే కొంచెం ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు. నేను వాళ్ళకి ఇస్తా, తర్వాత ఇస్తాను, సపరేట్ వీడియో చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం బాధ అనిపించింది, పొద్దునే చూసా అవి కామెంట్స్. అది దానిలో మాట్లాడుకుందాంలేండి, మళ్ళీ ఇందులో సగం అందులో సగం ఎందుకు.
టీ షర్ట్ ఎలా ఉంది?
ఇప్పుడైతే టీ షర్ట్ అయితే సూపర్గా ఉంది. నీదా బర్త్డే నాదా?
చెప్పు. ఇది చెన్నై నుంచి కన్మణి గారు పంపించారండి. మా ఆయనకి నేను మనకు వీడియో చేశాను కదా, మా ఆయనకి రెండు టీ షర్ట్స్, నాకు ఒక శారీ, అలాగే ఇన్ని బ్యాంగిల్స్ పంపించారు మా కోసం. నేనైతే ఇంకా కట్టుకోవాలా, నేను గుడివాడ వెళ్ళిన తర్వాత అక్కడ కట్టుకుంటాను అనమాట. నా శారీ అనేది సేమ్ ఇలాంటి పర్పుల్ కలరే. ఇంకా తనను వేసేసుకోమన్నాను టీ షర్ట్. Thank you అండి, thank you so much Kanmani గారు. అలాగే కన్మణి గారు వాళ్ళ పాప బర్త్డే కూడా many more happy returns of the day మా బ్లెస్సీ. నువ్వు ఇంకా మంచిగా చదువుకొని మంచి లైఫ్ లీడ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you so much అండి కన్మణి గారు. ఒక ప్లేటు మామూలుగా ఇంకోటి ఏదైనా తెచ్చే, ఇగో ఒకటి తినుకొని,
ఒకటి చాలు నాకు.
అదే ఒకటి తినంటున్నా.
బజ్జీను ఇంకోటి ఏం తీసుకోను.
మజ్జిగ ఇడ్లీ తిన్నా, ఇడ్లీ తెచ్చారా?
ఇక్కడ దారిలో అయితే టిఫిన్ చేద్దామని ఆగామండి. ఇంకా ఇక్కడ టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోతాం. బజ్జీ తినేస్తున్నావు
మరి ఇంకేం లేవు అక్కడ.
అట్టు చెప్తారన్నాగా, మీరు కావాలని బజ్జీ చెప్పుకున్నారు. అట్ట ఇడ్లీనా తినేవాళ్ళుగా.
వీడియో పెట్టావా తమ్ముడు? ఐడియా కూడా లేదు. నువ్వు ముందే వీడియో తీస్తావంటే
కిచెన్ ప్లాట్ఫారానికి టైల్స్ తీసుకుందామని వచ్చామండి. చూస్తున్నాం ఒక మూడు బాక్సులు. ఏవి
డార్క్
డార్క్ వేస్తారా?
మొదలు పెట్టేస్తాను ఫోన్ చేశాడు.
ఇప్పుడు గుడివాడ వచ్చిన తర్వాత చర్చి దగ్గరికి మనం వెళ్తా ఇక్కడైతే ఆగామండి. అంటే మనం తడికిలో ఒకటి తీసుకుందాం అనుకున్నాం, గేటు ఎదర రోడ్డు మీద పెట్టడానికి. అలాగే ప్లస్ వచ్చేసి కిచెన్లో వేయడానికి.
సోడా తాగుతావా? నిమ్మకాయ సోడా,
ఎక్కడుంది తాగుదాం. టైల్స్ అయితే తీసుకున్నాం, నాలుగు బాక్సులు టైల్స్ తీసుకున్నామండి. కింద ప్లాట్ఫారానికి వేయడానికి ఒక ఒక బాక్స్ తీసుకున్నాం పెద్దవి. ఇంకా ఈ కారులో పెట్టుకుని వెళ్ళిపోదాం అని చెప్పి అయితే ఆగామన్నమాట. సోడా తాగుదామా?
Lemon sweet.
కొబ్బరి నీళ్ళు తాగేవాడుగా.
వెళ్ళు, అక్కడ ఉన్నాయి. లీటర్ తాగేసి,
సరే అయితే
లీటర్ చాలా, నాలుగైదు లీటర్లు తాగుతావు.
లీటర్ తాగుతాలే, వేడి చేస్తుంది బాగా. తెస్తున్నారా? ఎక్కడ పెడతారు? ఇందులో పెట్టించేస్తారా?
డిక్కీలో
పెద్ద టైల్స్ ఇక్కడ నుంచో పెట్టాలి. ఆ పెద్ద ఏమో ఇక్కడ పెట్టించేయి.
డిక్కీలో బాక్సులు మూడు పెడితే సరిపోతుంది.
బాక్సులు డిక్కీలో పెట్టించి. బాగా వేడి చేసిందని చెప్పి ఇక్కడ గుడివాడ పెట్రోల్ బంక్ దగ్గర ఈ టైల్స్ బాక్సులు వేసుకున్న తర్వాత మనం కొబ్బరి బొండం నీళ్ళు అయితే తాగుదామని ఆగామండి. ఇక్కడైతే కాయలు ఎప్పుడు అంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఎప్పుడు వస్తూ ఉంటాయి కాయలు, మంచిగా ఉన్నాయి. అందుకని చెప్పి తాగుదామని ఆగాం.
ఇలా చేపలు ఏమైనా ఉన్నాయో అని చూసి వచ్చేవాళ్ళంగా.
అవైతే
నువ్వు తీసుకో అయితే కొట్టించు.
దోమలు
చిన్నదొకటి పెద్దదొకటి చెప్పావా?
డబ్బులు వేస్తానులే మనం ఇలా కొడతాడు.
సంజయ్ అయితే ఐస్ క్రీమ్ తింటానని అటు వెళ్ళింది. ఇంకా చేపలు తీసుకొని వెళ్ళిపోతాం. చర్చ్ దగ్గర అయితే వచ్చేసామండి. ఇప్పుడు టైల్స్ బాక్సులు తీసుకొని మెటీరియల్ అన్నీ నిన్న వచ్చినాయి. ఈ రేకులు, ఐరన్ పైపులు, ఈ యాంగ్లేర్లు ఇవన్నీ కూడా నిన్నైతే మొత్తం మెటీరియల్ వచ్చినాయి. వాళ్ళైతే వస్తామన్నారు ఇవాళ, కాకపోతే కొంచెం లేట్ అయిద్ది అన్నారు. మరి ఎన్నింటికి వస్తారు? ఏ మధ్యాహ్నం నుంచి వస్తారు అనుకుంటా. ఈ రాడ్లు చేపిద్దాం అనుకున్నాం డ్రిల్లు, కాకపోతే డబ్బులు చాలా ఎక్కువైపోతున్నాయి అని ఇంకా ఈ మెస్తో చేపించేద్దాం అని మెస్ అయితే తెప్పించాము. ఈ రేకులు అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు రేకులు ఈ ఎదరు దీంతో పాటు ఇటు వేయడానికి ఈ ఐదు రేకులు అండి. ఇక ఈ రేకులు వచ్చేసి ఇటు సైడ్కి అనమాట. ఆ కిచెన్ దగ్గర నుంచి ఇటు సైడ్ వేయాలి. మరి ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వేస్తారు. ఈ రేకులు అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇంకా ఈ పైపులు అన్నీ వచ్చినాయి. ఇదైతే వాటర్ ట్యాంక్, మన బాత్రూమ్ పైన అయితే ఈ వాటర్ ట్యాంక్ కట్టి కట్టాలి. దీనికి సంబంధించిన పైపులు,
అవునా?
వాటర్ పైపులు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారన్నమాట.
మెయిన్ వేయాలనుకుంటా, మెయిన్ స్విచ్ వేయాలి.
ఈ రెండు వాష్ బేసిన్లు మనకి హ్యాండ్ వాష్ చేసుకుంటే వాటికి బిగించాలి. ఈ వర్క్ అంతా కూడా చేయించాలండి. ఇప్పుడు టైం అయితే పదకొండు అయింది వచ్చేసరికి. హనీ అసలు పిలుస్తున్నా సరే ఆగకుండా వచ్చేసింది. అక్కడ అంత గట్టిగా అరిసిన
స్లోగానే వచ్చా నేను.
అరిశాను నేను అప్పటికి. అరిస్తే నువ్వు ఆగలా వచ్చావు.
గట్టిగా అరిసాడు మళ్ళీ. ఆ అరుపుకి మేము కొట్లో ఉన్న వాళ్ళకి మాకు
వాళ్ళు భయపడి బయటకు వచ్చారు, కానీ నువ్వు మాత్రం చూడలేవు. ఇంకా మేము వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా ఫోన్ చేసామండి, వచ్చేసాం మీరు కూడా వచ్చేయండి అని. మన ఆంటీ మోషే అరుణ అయితే ఇంకా వీళ్ళు ఇక్కడ గుడివాడ నుంచే వచ్చారు. జాయిగడి జాయిగడి ఏంటి రాగానే ఏడుస్తున్నాడు, ఏమైంది అడిగి?
అక్కెట్టుకుంది.
బాయ్ బాయ్ చెప్పు అది.
బాయ్ చెప్పు అక్క, బాయ్ చెప్పు.
అమ్మో అలవాటు అయిపోయింది బాగా, అనంగానే చెప్పేస్తున్నాడుగా.
జా ఇదిగో.
చెప్తాడు అన్ని చెప్తాడు.
ఆ, చూడమ్మా అది అవే
అది పెంకాడు.
అలవాటు అయిపోయింది.
అమ్మో
మీ ఇద్దరు వెళ్తారు అయితే హనీ?
ఇదిగో ఇటు చూడు, బా హాయ్ చెప్పు.
అదిగో మరి చూడు, అసలు ఆయన.
పిండికి లేదు అసలు.
జయమ్మ అని అడుగు అక్కడికి వెళ్ళి. చేపలు ఇది ఆమె లేదనుకో జయమ్మ అని చెప్పింది, ఆమె పేరు జయమ్మ అండి, చేపలు చేస్తారంటే చెప్తారు. అదే మా డబ్బులు ఇస్తే వాళ్ళకి వంద రూపాయలు ఆమెకి ఇచ్చేసి ఆ చేపలు తీసుకుని వచ్చేసి.
రాజేష్ గారు టీ షర్ట్ మాకు చూపించినట్టున్నారు
ఆయన వేసుకున్నాడు, నేను వేసుకున్నా.
ఇంకేసుకోలేదు.
నువ్వేమో అక్కడికి వెళ్ళాక ఫోన్ చేయి నాకు, ఆ రాళ్ళు సిమెంట్ ఇసుక అన్నీ చెప్తా.
ఎందుకే మమ్మల్ని
నువ్వు వెళ్ళి ఆ కూర ఏదో వండుతున్నావుగా, పప్పు టమాటానా,
దోసకాయ వాళ్ళు అనుకుంటారు బరువు బాధ్యతలు అంటే నువ్వేం మాత్రం.
మొత్తం నేనేగా చూసుకునేది. ఆ దోసకాయ పప్పు వండేసి అయితే నువ్వు
మేమేం చేయాలి?
ఆ,
చేపలు వండవా అయితే సాయంత్రం వండుతావా?
జాయిన్ ఏం చేయాలి?
చేపలు సాయంత్రం పీస్ఫుల్ గా తింటారంట వీళ్ళు.
సాయంత్రం పీస్ఫుల్ ఉండదే వీళ్ళకి.
బర్త్డే స్పెషల్ అయ్యి
బర్త్డే స్పెషల్ అంట చేపలు.
మీరు ఈ రోజులు ఇక్కడే ఉన్నారు కదా, చేశారు కోటం పెట్టారు మీరు, కోటం పెట్టారు కదా.
ఈ రోజు కోట మంచి హడావిడిలో ఉన్నాం అసలు. ఆ.
లక్కీ అంటది, నాకు గుర్తులేదు. లక్కీ అంటది.
సంజయ్
అదే
అయిపోయింది రేపు అనుకుంటా కదా, నిన్న
అయిపోయింది నిన్న.
హనీకి చెప్పినా వాళ్ళ వేటపోతు కోపించేసేసి చక్కగా రెండు పనులు అయిపోయాయి.
ఆ, మర్చిపోయా అన్నా.
చేసేస్తున్నావు అంట. ఏంటి అవి?
లేదు నార్మల్గా.
బీరకాయ కూర వండుతున్నావు నాకు? ఆ మూడు బీరకాయలు నాకు వండేసి అయితే మీరు పప్పు ఏమన్నా వండుకోండి.
తాజాగా ఉన్నాయి మా బీరకాయలు.
తాజా మా ఇంటి దగ్గర కొట్టి దగ్గర తెచ్చా.
మళ్ళీ ఎవరు సోనీకి పంపుతున్నా.
కాస్ట్ ఎక్స్పెన్సివ్ అది,
ఆయన ఎంతసేపు పడి డెబ్బై వేలు చెప్పాడా?
అరవై ఐదు వేలు అంట.
అరవై ఐదు వేలు.
అంటే ఐదు వేలు తగ్గిస్తాడు, అరవై వేలు.
అరవై వేలకి తీసుకెళ్ళి తీసుకొస్తా అన్నాడు నాగపట్నం.
ఆ?
ఇది తీసాక ఉందనుకుంటా అక్కడ.
ఆ.
మనం చెక్కాను.
అదే
సంజయ్ గారు అమ్మగారు తెచ్చిన టమాటాలండి.
అమ్మగారు తెచ్చిన ఇక్కడ ఉన్నాయి కదా సంచిలో, ఇయ్యే అయితే అందులో ఉంటాయి సంచిలో.
ఎందుకు మన మొన్న మన ట్రిప్ అది బడ్జెట్లో ట్రిప్పే కాదు.
బడ్జెట్ ట్రిప్పేలే.
రెండు వేలు ఖర్చులు అయినాయి, మూడు వేలు ఏమో వ్యాన్కి అయింది, ఐదు వేలు మనిషికి.
అసలు ఐదు వేలకి అంత తిరిగి వచ్చామంటే చాలా గ్రేట్.
మూడు రోజులు హోటల్ రూమ్స్, భోజనాలు, ఏం కావాలంటే అవి తిన్నాము. బడ్జెట్లోనే ప్లాన్ చేసాము అది ట్రిప్. ఎక్స్పెన్సివ్ అని ఎవరన్నారు? మన ఆంటీ అందా?
దాన్ని కాదంటున్నా నేను, నాగపట్నం ఎక్స్పెన్సివ్ అంటున్నా.
అది ఎక్స్పెన్సివ్ అది.
ఇగో ఇవంట.
ఏంటి మన అంటే నీకు అంత ఇంగ్లీష్లో ఎక్స్పెన్సివ్ ఉందా?
ఏమందా?
ఎందుకు వేయాలి? ఇందులో వేసేయండి.
పప్పులు
చిలకడ దుంపలు కూర వండుతారేంటి?
కలిపేయమన్నారు, కలిపేసి
చిలకడ దుంప కూర ఎవరైనా వండుతారా?
ఎందుకంటారు? మా చిన్నప్పుడు ఉండేవాళ్ళుగా చిలకడ దుంప కూర.
చిలకడ దుంప కూర తింటే ఒకసారి చేసింటే అయ్యా నేను.
పప్పులోకే, పప్పులోకి పచ్చళ్ళలోకి
వండుతారండి, బాగుంటది.
అవి వేసేయండి. ఈ కొత్త కాయలు ఇవి ఉంచుదాం. పప్పులోకి పచ్చళ్ళలోకి ఇన్ని పట్టమేమో.
తక్కువ తక్కువ చేయమంటున్నారుగా, పచ్చి పచ్చి బీరకాయ తొక్కలు పచ్చడి చేస్తావా?
ఇలాంటివి వేసేయండి, మెత్తగా ఉంటాయి. ఒక బీరకాయ చిన్నది కొయ్యండి, తొక్కలు కూడా ఉంచు.
పప్పు ఎక్కువ ఉన్నా పర్లే, ఏమైంది?
అన్ని
యూట్యూబ్ అమ్మాయి అంట.
ఎంతవరకు అయిందండి వంట? అయిపోయి వచ్చిందా?
సబ్స్క్రైబర్లు
కూరగాయలు కోసే వరకు వచ్చింది.
కూరగాయలు కోసే దగ్గరే ఉన్నారా ఇంకా మీరు?
మేమైతే స్లో.
మేము తినేదానికి మూడు.
నువ్వు కొత్త చీర కట్టుకోలేదే ఇవాళ నీ పుట్టినరోజుగా?
అవును, టీ షర్ట్ వేసినప్పుడు కొత్త చీర కట్టుకోవాలి.
కట్టుకుంటా సాయంత్రం,
కొత్త టీషర్ట్ నాతో వేయించావు.
సాయంత్రం కట్టుకుంటా.
వైట్ తిను ఈ టీ షర్ట్ ఇచ్చారు, చూపించారు కదా మీరు వీడియోలో.
అక్కడ
బాగున్నాయి రెండు రెండు వందలకి టీ షర్ట్లు రెండు బాగున్నాయి.
అరకు సంతలోను పట్టు చీరలు భలే కట్టారండి.
అవునా?
వెనక నుంచి ఎదర
ఎదర బయట ఏమో.
కొంతమంది అటు కొంతమంది.
నీకే చెప్దాం అనుకున్నా, ఇంకా మేము ఎలాగా ఆగాం కదా చేపలు చూస్తాకని చెప్పి అక్కడ తాగేసాను లీటర్ వాటర్. వాటర్ ట్యాంక్ అయితే పైన మనం బాత్రూమ్ పైన రేకుల మీద పెట్టాలి కదండి, దానికి కావాల్సిన సిమెంట్ బస్తాలు, నాపరాళ్ళు, ఈ పైన ఈ కింద మనకి ఒక పైప్ వచ్చింది కదా మోటార్ది, ఆ మోటార్ పైప్ కూడా భూమిలో కనపడకుండా దించేస్తాం. దానికి మెయిన్ వాల్ అయితే పెట్టాలి. అందుకని చెప్పి మెటీరియల్ అయితే తీసుకొచ్చామన్నమాట. రేపు అయితే వర్క్ చేయాలి, అందుకని ఈ పూట అన్నీ తెచ్చి రెడీ చేసుకున్నాం. ఏంటి పలసనే లేవా ఇంత లావై పంపించారు?
మందాలు ఉండాలండి, పలసని ఆగితే సార్ ఇరిగిపోతాయి.
అంటే మనం దీని మీద మళ్ళీ కంకర వేస్తాం, అందుకని రాడ్లు పెట్టి జస్ట్ మోపుకి, అంటే పైకి లేపాలంటేనే మాకు కష్టం.
ఏమవుదు, ఏం అంత పలసని ఆగవు అసలు.
ఒక మెయిన్ వాళ్ళు, రెండు నాపరాళ్ళు, మూడు సిమెంట్ కట్టలు అయితే తెచ్చాం.
ముస్లిం కట్టలు
చిన్న జాలి ఒకటి ఉండాలి, ఇవ్వలేదా?
వచ్చి మర్చిపోయి ఉంది.
మర్చిపోతావు, అది కూడా ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి లోపల పిలువ, అది డబ్బులు ఇవ్వాలిగా అమౌంట్.
నేనైతే వంట చేస్తున్నా అండి. అయితే బీరకాయ పప్పు వండా అందరికీ, బీర
ఎవరికే పప్పట
దోసకాయ పప్పు వండాను అందరికీ. బీరకాయ కర్రీ వండా, సూపర్గా ఉంది. మా మా ఆయనకి మాత్రం ఏనది.
అని ఏం చేస్తుంది
ఇదిగో బీరకాయ కూర వండాను. అలాగే బీరకాయ పచ్చడికి ఏపి పెట్టా. ఇదిగోండి బీరకాయ పచ్చడి చేయాలి. దోసకాయ పప్పు ఉడకపెట్టాను కదా, కొద్దిగా మెదిపి తాలింపు వేయాలి. ఇంకా బెండకాయ వేపుడు చేయాలి. బెండకాయలు ఏమో కోసి ఎండలో పెట్టాము,
ఇవి దేనికి?
అదే బెండకాయ కూరలో.
ఒక అరగంటలో అయిపోద్దా వంట?
మీరు అసలు తినేయచ్చు, అయిపోయింది.
చేపలు తెచ్చారా?
ఫ్రిడ్జ్లో పెట్టింది హనీ,
ఏవి చూపించలేదు నాకు.
ఫ్రిడ్జ్లో పెట్టింది హనీ.
ఎప్పుడు వండుతారు?
సాయంత్రం
సాయంత్రమా చేపల కూర?
ఇప్పుడు వెజ్ ఎండకు ఎందుకులే అని వెజ్ వండి తింటారని వెజ్ వండా.
మిక్సీ వేసాక పోయింది పచ్చడి
వేసేయడమే మిక్స్.
పచ్చడి చేస్తున్నావు నువ్వు?
సో తాలింపు ఎందులో వేయను?
ఉంటుంది దాంట్లో. లేకపోతే నీకు ఆమ్లెట్.
ఎందుకు నాకు బాగానే ఎరుగుతుంది, నేను తినేదే అది.
మేమిద్దరం ఆమ్లెట్ అంకే చూస్తూ ఉంటాం.
నువ్వు వేసుకున్న ఆమ్లెట్లోనే ఒక రెండు గుడ్లు ఎక్స్ట్రా వేసి మాకు చెరుకు మొక్కేసి
లేకపోతే లేకపోతే నీ ఆమ్లెట్ అంకే చూస్తాం.
వేయను, మీరు ఎంత చూసినా వేయను. అక్కడ బెండకాయలు ఉన్నాయి, తేవచ్చుగా వెళ్ళి.
ఎక్కడున్నా
అయ్యో గోడ మీద
కానా? నూనె కూడా వేయాలి మిక్సీలో.
అయిపోయింది.
పచ్చడి అయిపోతే అన్నం తినేద్దాం. ఇంకా ఆమ్లెట్లు వేసుకొని
ఆమ్లెట్ వేసుకుని.
ఆమ్లెట్ వేసుకుని అన్నం తినేద్దాం. ఇంకా ఏదో కూర వండుతున్నారు కదా, బెండకాయ వండాలన్నారు.
మాకు అది ఏమొద్దు, మాకు ఒక ఆమ్లెట్ ముక్క వేసేస్తే తినేస్తాం మేము. అక్క ఉప్పేసావు దీంట్లో? అన్నీ వేసావా? దీనికే చూడు.
వేసాను.
మన ఇద్దరికి ఆమ్లెట్ వేసా చూడు.
మీరు వేసుకుంటే నాకు బాంబు పేల్చిద్ది అక్కడ.
ఆమ్లెట్ వేసా మనకి? కలర్ఫుల్ ఆమ్లెట్ వేసారుగా.
మన ఇద్దరికి
పచ్చడి వేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటే అబ్బా సూపర్గా ఉండిద్ది. మన ఇద్దరికైనా ఇది.
పిచ్చి కూడా కొడతారు వాళ్ళకి.
నీట్గా తెచ్చాము చూసా.
ఇలాంటిగా మేము చేసిన అదే నీట్గా
ఉప్పు ఎక్కువైతే నన్ను ఎవరేమన్నారు.
రాజేష్ ఎప్పుడు చేస్తాడా ఎప్పుడు చేస్తాడంట
బీరకాయ పచ్చడి ఇది, బీరకాయ పచ్చడి,
బీరకాయ టమాటా.
బెండకాయ కూర, బీరకాయ కూర, పప్పుచారా.
చేయి కడుక్కోలేదుగా, నాకు అది అలవాటు ఇంకోటి.
సరేనా? నీట్గా.
ఇంకో ప్లేట్ తేహని ఒకటి తగ్గింది.
పప్పు, బెండకాయ పచ్చడి, బీరకాయ కూర.
మామూలు నీళ్ళు లేవు మమ్మీ. అగో ఆ చే- ఆ చేసాలో నీళ్ళు ఉన్నాయి చూడరా.
ఇక్కడికి వస్తే పెడతాం విందు భోజనం, అక్కడ పెట్టాం మేము.
వద్దామని ఉంటుంది కదా, అందుకే రాను అమ్మ. సరే.
నాకు కూడా పెట్టేస్తా. అయితే
ఏ ఆగలేకపోతున్నావా కూరలు చూసి నువ్వు?
కూరలు చూసి ఆగలేకపోతున్నా. మంచి వెజిటేబుల్ కర్రీస్, నాకు ఇష్టమైన బెండకాయ కూర, నాకు ఇష్టమైన బీరకాయ కూర, ఇష్టమైన దోసకాయ పప్పు.
పచ్చి పచ్చిగా ఉన్నాయి అన్నీ.
అదే నాకు ఇష్టమైనట్టుగా ఉంటుంది. అవి చూసి చెప్పేస్తాను నేను అవి బాగున్నాయో లేదో.
ఒక్క స్పూనే వచ్చింది, ఎవరేమనుకోవద్దు, అందరూ అందరికి ఇవ్వాలి కాబట్టి.
అది అంతా వచ్చి బీరకాయ కూర, బెండకాయ కూర.
ఎంతైనా టేస్ట్ చూడండి.
అనే దాని బట్టి ఇచ్చి అమ్మాయి
మీ దగ్గర
రోజు ఇవాళ గుడ్డంతా రేపేం తింటా నేను.
ఏంటి
పప్పు ఒకటి చాలండి నాకు. గుడ్లు అనుకుంటామా?
ఏమంది?
అయితే గుడ్లు
రోజు గుడ్లేనా?
రోజు అన్నాను నేనే చెప్తా గుడ్లు
అక్కడ ఇంట్లో ఏం తినవా?
మీరే నాకు గుడ్లు బంగాళాదుంప మీరే నాకు గుడ్లు బంగాళదుంపలు తెచ్చేసి
మీ మీ అమ్మ ఇంటికాడ కూడా అంతేనా?
ఏం కలుపుకున్నారు?
సో బీరకాయ కూర అండి.
ఫస్ట్ బీరకాయ తిన్నారా? ఎలా ఉంది?
సూపర్గా ఉంది. చట్నీ కూడా బాగుంది, ఫ్రై బాగుంది,
నాకు లాస్ట్
నీకు పెట్టట్లేదు.
తినలేదు ఇంకా, తినేసారు అన్ని టేస్ట్ చూసారా?
అన్నీ బాగున్నాయి. అన్నీ టేస్ట్ చేసేసా, బాగున్నాయి. నిజంగానే
హనీ మొన్న పోయిన వారం హనీ ఇరగ్గొట్టేసిందిగా.
కదమ్మా. నిజం చెప్తే నమ్మరు ఎవరు.
పోయిన వారం హనీ ఇరగ్గొట్టేసింది ఉంటే
వచ్చేసింది అంటారా వంట చేయడం నాకు?
అమ్మా
ఆ పద్ధతికి
ఇది ఇంకా బాగుంది.
అలాంటివి
కొద్దిగా కొద్దిగా అయితే బాగా
తిని ఎలా ఉందో చెప్పండి.
తిని తిని చెబుతా.
వేస్తా.
బాగుందా?
ఎంత కలిసిపోద్దని పప్పు వేసుకున్నది.
తినలేదు ఇంకా.
వాడు ఇందాకేమో తీసుకురమ్మన్నాడు మిమ్మల్ని. కావాలి కదా.
ఏ ఉడకాలా?
కొంచెం ఒక్క రవ్వ.
నీకే నీ నువ్వు తినొచ్చుగా నీ చేతికి ఇచ్చినప్పుడు
నీకది నాకు కాదు.
ఏమని చెప్పించారు?
పెట్టమనుకున్నామని మీ ఆవిడకి మేము.
ఏమని చెప్పించారు?
చట్నీ బాగుందండి.
మీ ఆవిడ ఓన్లీ పప్పు వేయమంది.
తిన్నారా?
ఆ, బాగుంది.
చట్నీ తిన్నారా?
చట్నీ తిన్నా.
చట్నీ సూపర్ ఉంది అసలు.
నచ్చిందా మీకు?
ఆ, బాగుంది.
బీరకాయ కూడా అదృష్టం.
బీరకాయ కూర అదిరిందంటగా ప్రశాంతి గారికి.
ఇంకా బీరకాయ.
అది పచ్చిమ కూర, మిమ్మల్ని అడగొద్దు ఎవరు.
ఇంకా హనీ
బళ్ళు అరుస్తుంది, తొందర తినేయండి. నీకు పెట్టినా
పెట్టేయ్.
సంజయ్ గారి పుట్టినరోజు భోజనాలు ఇవి.
అందరూ.
నాకా ఇది? ఇది నీకా? హనీకి పెరుగు తేవడానికి వెళ్ళిందా హనీ?
ఓకే, నేను కూడా తినేస్తాను. ఇంకా ముందుగా ఇది కలుపుకొని ఒక ముద్దకి అన్నం ఎంతో కూర అంతే తింటానండి నేను. వెజిటేబుల్స్ కాకపోతే ఇక్కడ లేదనమాట, తప్పదు ఇక.
కొంచెం కొంచెం ఉండం మేము అన్నీ.
సరిపోయేది.
అంటే దోసకాయకి సరిపడా వేసా, ఒక నూట యాభై ఉంటుందేమో.
బెండకాయ వేపుడైతే ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయిందండి. రెండే రెండు ముద్దలు కలుపుకొని తినేసా. ఇప్పుడైతే బీరకాయ టేస్ట్ చూద్దాం.
ఆ బాటిల్
ఉమ్.
అగపోతా సర్వీస్ మిస్ అయిందా?
బీరకాయ కూర అయితే అదిరిపోయింది టేస్ట్, బెండకాయ కూరను మించి ఉందన్నమాట, చాలా బాగుంది.
పిల్లలు లేరు, మనం ఏం పిల్లల గురించి ఆలోచించక్కర్లా.
ఇప్పుడు బీరకాయ పచ్చడి కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
మిగలకూడదనే కాబట్టి లేక లేదు, ఆయన ఏదో స్పెషల్ ప్రోగ్రామ్ ఒప్పుకొని వెళ్ళాడంట మూడు రోజులు మాట్లాడుకొని.
పచ్చడి కూడా కూర కలుపుకున్నట్టు కలుపుకున్నాను, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, బాగా సెట్ అయింది. కలర్ చూసి ఇందాడు అనుకున్నా బాగుంటాయని, అలాగే చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. ఇప్పుడైతే ఇక ఆఖరిగా పప్పు వేసుకొని కలుపుకొని తినేస్తే ఆ పప్పు టేస్ట్ కూడా చూసినట్టుంటుంది.
అన్నీ కూడా సరిపోయింది, పప్పే కొంచెం మిగిలింది. అన్నంతో సహా సరిపోయింది.
నాకు కూడా కొంచెం పప్పు వేస్తారా ఎవరైనా?
పప్పు మనీ పప్పు అంటే మన దాకా
కూరలు
అన్నం తింటానన్న వాడేమో పడుకున్నాడు.
తెమ్మంటే ఇద్దరు
వాళ్ళు.
మా ఇద్దరు సరిపోయింది.
అది ఇప్పుడే తెలిసింది.
మా ఇద్దరు
కావాలా?
దోసకాయ పప్పు కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
లైట్గా ఉంది.
టిఫిన్ డబ్బాలైతే ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా.
మన ఆంటీ కలుపుకున్నారా?
ఆ, కలుపుకున్నా.
ఏంటిది
బెండకాయ కూర.
బాగుందా?
ఆ, బాగుంది.
ఎందుకే పాపం.
మా ఇంటికి వినపడుతుంది నేను.
ఎవరో కామెంట్ పెట్టారు, మణిగారిని ఏడిపిస్తున్నారుగా రాజుగారు అని, మీరు బాగా ఆట పట్టిస్తున్నారుగా మణిగారిని అని పెట్టారు.
ఉమ్.
వాళ్ళకి అర్థమైపోయింది అంటే రాకు మొన్న ఆవిడ వినపడక చెప్పమంటే కుర్చీ దగ్గరికి వెళ్ళి కుర్చీ వేసుకుని చక్కగా చెప్తున్నాడు.
హేమంత్కి నచ్చిందా? తింటావా వెజ్ కర్రీస్?
నాకు అదే నవ్వు వచ్చేస్తుంది అసలు.
వెజ్జే ఎక్కువ తింటావా? ఏదైనా ఒకటేనా?
అన్నీ కడుపులోకి వెళ్ళిపోతుంది, కొట్టేస్తుంది.